విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన అంశాలు చెప్పారు. కానీ ఆ అంశాల కంటే కూడా నన్ను ఆకర్షించింది ఏంటంటే, ఓకే, అతి త్వరలో విజయసాయిరెడ్డి గారు Open Heart with RK డిబేట్లో ఆ ఇంటర్వ్యూలో అయితే కూర్చోబోతున్నాడు రాధాకృష్ణ గారితో అనిపించింది. కానీ ఎందుకో ఎక్కువసార్లు కృష్ణ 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 అని చెప్పి ఎక్కువ రాధాకృష్ణ గారిని బాగా తలుచుకున్నారు. ఏదో జరిగిందబ్బా గట్టిగా చూసే వాళ్ళకి మాత్రం ఏమనిపించిందంటే, ఆయన నేను పక్కకు తప్పుకుంటాను అదేదో చెప్తున్నా, కానీ లోన మాత్రం బలంగా ఏదో జరిగింది. అది కొన్ని కొన్ని మనకు తెలిసి తెలియక ఏది పడితే అది పిచ్చోళ్ళలాగా మాట్లాడే కంటే కూడా తెలిసాక ఏదైనా ఇదిగో ఇలా జరిగిందని చెప్పి మాట్లాడుకోవడం, చర్చించుకోవడం జనాల్లో కూడా అది సమంజసం. ఏదో తెలిసి తెలియక ఆ అలిగేషన్ తీసుకొచ్చి ఈ అలిగేషన్ తీసుకొచ్చి మాట్లాడుకునే కంటే కూడా. కానీ స్పష్టంగా అర్థమైన అంశాలు ఏంటంటే, అతి త్వరలో ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో మాత్రం విజయసాయిరెడ్డి గారు అయితే కూర్చోబోతున్నారు. బహుశా కూర్చొని పూర్తి స్థాయిలో రాధాకృష్ణ గారితో బాగా పెద్ద పెద్ద విషయాలు చర్చించే దిశగానే వెళ్ళేటట్టుగానే ఉన్నాడు. ఏం జరిగినా కూడా మళ్ళీ మొదటి నుంచి ఇలాగే గేమ్ మొదలైద్ది. నిదానంగా మనకెళ్ళి తిప్పుతారు, మనకెళ్ళి తిప్పి మళ్ళీ దాన్ని ఒక తలనొప్పి వ్యవహారంలో మార్చేస్తారు. వాళ్ళకి ఇది అలవాటు. ఎందుకంటే రాజకీయంగా ఈ మధ్య డైవర్షన్ అనేది ఆగింది పోయిన నెల. ఈ నెల ఇంకా విజయసాయిరెడ్డి గారు డైవర్షన్ తీసుకొస్తారు. ఇంకా ఆయన వ్యాఖ్యలను తీసుకొచ్చి ఇంకా తిప్పి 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 ఇంకా టార్చర్ అనేది చూపిస్తారు. బహుశా కూర్చుంటే ఈ వారం కూర్చుంటారా, నెక్స్ట్ వీక్ కూర్చుంటారా, లేకపోతే ఒక 10 రోజులాగా ఒక నెల రోజులాగా కూర్చుంటారో తెలియదు. కానీ ఏదైతే గత 5 ఏళ్ళలో మన గవర్నమెంట్ మీద అలిగేషన్ చేశారో, వీళ్ళు కేవలం పరిపాలన గురించి అసలు చర్చ జరగనీరు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ వ్యక్తులు అంటారు, అదంటారు, ఇదంటారు. ఇంకా జనాలకు ఆ మసాలా ఐటెంని వండి వార్చేసి జనాల మీద వదులుతూ ఉంటారు. రేపు ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో జరిగినా కూడా ఇంక ఇదే చర్చ జరిగేది బహుశా.